హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నేను క్యారెట్ కర్రీ చేసిన, అన్నం చేసిన. ఇవాళ నా కొడుకు వచ్చేసి స్కూల్ పోలేదు. ఎందుకు పోలేదో వాడిని అడుగుదాం రండి. హాయ్ చిన్ను, పండు, ఇంకా అవ్వ వస్తాండు, నేను అడుగుతా ఏమంటాడో వినండి మీరు, సరేనా? ఏమైంది? ఇవాళ వచ్చేసి కంటెంట్ ఏంటిది అంటే, అవ నా కొడుకు ఎందుకు స్కూల్ పోలేదు, దేనికి పోలేదు అని అడుగుదాం. వస్తాండు.
तुम्हारे पास ये मधुमक्खी है।
ఇంకా ఇవాళ స్కూల్కి ఎందుకు పోలే వాళ్ళకి చెప్పు
దెబ్బ తాకిందని.
చెప్పు.
నేను గేమ్స్లలో ఉంటాలే. నేను గేమ్స్లలో
ఇవాళ ఎందుకు పోలేదు చెప్పు.
నేను లేచే వరకు లేట్ అయింది, అందుకని పోలే.
లేచే వరకు ఎందుకు లేట్ అయింది నీకు? నైట్ పడుకునే వరకు లేటు, పొద్దున్న లేచే వరకు లేటు. ఇంకా చెప్పు వాళ్ళకు, చెప్పు. నువ్వు అన్నం తిన్నావా?
మాకు గేమ్స్ అవుతానే.
అగో వాళ్ళకట గేమ్స్ అవుతానయట. ఇంకా
గేమ్స్లలో నన్ను ఎవ్వరు ఉంచుకుంటలేరు, అందుకని.
వచ్చు. మళ్ళా నా కొడుకు కొద్దిగంత డస్ట్ పడదు, అందుకోసమని మేము పంపలేదు.
Dust allergy.
Dust allergy బాగా, అందుకోసమనే పంపలేదు. నీ సీక్రెట్ చెప్పు వాళ్ళకు, చెప్పు.
నువ్వే చెప్పు, నువ్వే నువ్వే చెప్పు, నువ్వే చెప్పు,
నువ్వే చెప్పు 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 చెప్పు, నువ్వు చెప్పు, నేను వస్తాను.
నువ్వే చెప్పు.
గదా గదా గదా,
మమ్మీ చెప్తురా, నువ్వు చెప్పు.
నువ్వు చెప్తూరా? గదా
మా మమ్మీ చెప్తాను, చెప్పు మమ్మీ.
ఇంగో చిన్న పప్పి చెప్పు. ఇంగో చెప్పు, ఇంగో ఇంగో చెప్పు సీక్రెట్. ఇంగో
నీ సండే రోజు దోతి కట్టుకుంటా.
నేను నా కొడుకు సండే రోజు దూతి కట్టుకుంటాడు, మీరు ఎవరితో చెప్పకండి, సరేనా? ఓకేనా? వాళ్ళకి చెప్పు, ఓకేనా? ఎవరికి చెప్పద్దు, సరేనా? చెప్పు వాళ్ళకి చెప్పు.
ఎవరు ఎవరితో?
ఉండు, నువ్వు మాట్లాడు, నేను దీన్ని కట్టేసి వస్తా. మాట్లాడు.
నాకు
నువ్వు మాట్లాడు, కాసేపు మాట్లాడు వాళ్ళతోటి.
నువ్వు మాట్లాడా?
మీరు ఏం చేస్తారు, నా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా, మా మమ్మీ సబ్స్క్రైబర్లల్లా అని మాట్లాడు.
ఎవ్వరా మాట్లాడతారా?
మాట్లాడు, మాట్లాడు, వస్తాను.
బాయ్.
ఏమైంది? ఇంకో నా కొడుకట ఒకటి చూపిస్తాడట మీకు. ఏంటిది అది చెప్పు.
ఇక నేను టెడ్డీ బేర్ కొనుక్కున్నా.
ఎవరు కొనిచ్చిల్లా?
మమ్మీ.
చిన్నది
చిన్నది కూడా మమ్మీ.
అవి రెండు తీసుకొచ్చి చూపిస్తావు మరి వీళ్ళకు? చూపెట్టుకో. అవి తీసుకొచ్చి చూపిస్తాడట.
ఇక మా మమ్మీ డ్రెస్సులు వేసింది టెడ్డీ బేర్స్కి.
ఇంకో పాత డ్రెస్సులు ఉంటా వేసిన టెడ్డి బియర్లకి. ఇగో
ఫోర్ ఫీట్స్ టెడ్డీ బేర్ ఇది.
ఇది నా కొడుకు అంత టెడ్డి బియర్. ఇది ఇది నా కొడుకు అంత టెడ్డి బియర్. ఇది చిన్న బుడ్డి టెడ్డి బియరు. ఇంకో ఎత్తుకో. ఇది అట ఎవ ఎవరికి చెప్పు. ఇది ఎవరు? ఏమవుతుంది నీకు? ఏమవుతుంది? ఏమవుతుంది?
తమ్ముడు,
అగో తమ్ముడు అట. ఇదేమవుతుంది?
చిన్న తమ్ముడు.
చిన్న తమ్ముడు. ఇది దీని పాప అంట, ఆడుకుంటారు రోజు తెలుసా. నా కొడుకు ఆడుకుంటాడు వాటితోటి.
ఇంక ఇట్లా పెట్టాలి.
ఇటే టచ్ వాళ్ళకి చెప్పు,
ఇక ఇది పట్టుకో.
చూపెట్టు. దాని పేరేం పేరు?
దీని పేరేంటిది? ఏం పెట్టినాం?
ఏం పెట్టినావు చెప్పు.
ఏం నాకేం తెలుసు.
ఇది పెద్ద పాప, ఇగో ఇది చిన్న పాప, బుడ్డి పాప. ఇది చిన్న బుడ్డి పాప.
దీన్ని ఇప్పుడు నా మెడల మీద వేసుకుంటా చూడండి,
ఆగు మెడల మీద వేసుకుంటా పడుతుంది కింద. ఇగో
లేచింది.
ఇంకా ఫ్రెండ్స్, ఇంకో పిల్లగాళ్ళు ఇంట్లో ఉంటే ఇంకా గిదే టైంపాస్, వాళ్ళతోనే ఫుల్ టైంపాస్. మీకు కూడా అంతేనా? నాకైతే మస్తు ఇష్టం పిల్లగాళ్ళు ఇంట్లో ఉంటే. ఫుల్ అంటే ఫుల్ ఆడుకుంటాం. నేను కూడా వాళ్ళతో పాటు చిన్న పిల్లల లెక్క నేను కూడా ఆడుకుంటా. ఇగో మంచిగా చూపిస్తా దీన్ని. ఇగో చిన్న టెడ్డి బాగుందా? బాగుందా? బాగుందా మా టెడ్డి? ఇంకో ఇది నేనేమో నేను కొనుక్కొచ్చిన.
ఈ టెడ్డి
ఇగో ఇదేమో మీషోలో ఆన్లైన్లో బుక్ చేసిన.
ఇది భూపాలపల్లిలో టూ ఫిఫ్టీ కొనుక్కొచ్చింది.
ఇది గింత పెద్ద teddy three seventy, three seventy నేనా daddy?
Three twenty.
Three twenty అట గింత పెద్ద టెడ్డి త్రీ ట్వంటీ.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మా మమ్మీ భూపాలపల్లిలో కొనుక్కొచ్చింది.
భూపాలపల్లిలో కాదు, వరంగల్లో.
వరంగల్లో వరంగల్లో కొనుక్కొచ్చింది, మర్చిపోయిన పేరు.
ఇగ్గో చూస్తున్నా.
ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి, ఇది అటు పెట్టుకోయిందా, అది పెట్టి మళ్ళీ రాపో, మళ్ళీ మాట్లాడదాం. నాకు నా కొడుకు వస్తాండు, ఆగండి వచ్చినాక మాట్లాడదాం.
మా మమ్మీ ఒక్కటి ఒక్క రెసిపీ అయ్యామంటే చేస్తాడు.
ఏంటిది అది?
ఏమైనా స్వీట్ రెసిపీ అయ్యారు మమ్మీ అంటే.
నీకా డాడీ? నీకా? మొన్న ట్వంటీ డేస్ జ్వరం వచ్చింది మాకైతే, చుక్కలు అవపడ్డాయి తెలుసా, దారుణంగా అంటే దారుణంగా. ఇప్పుడు మాత్రం మీరు మాత్రం చాలా అంటే చాలా పిల్లగాళ్ళ మీద చాలా అంటే చాలా కేర్ తీసుకోండి. కరోనా వైరస్ లెక్క వేరే ఏదో వస్తుందంట, కరోనా కన్నా ఇంకా డేంజరస్ వైరస్ అట.
హెచ్ఎంపివి
మీరు మాత్రం పిల్లగాళ్ళని చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోండి. ఇప్పుడు నా కొడుకు ఇరవై రోజులు వచ్చింది, పోయింది.
హెచ్ఎంపివి
మా ఆయనకు వచ్చింది, మా ఆయనకు వారం వారం రోజులు వచ్చింది.
బాగా
నరకం చూసింది నేనైతే. మీరు మాత్రం ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండేటోళ్ళైనా స్కూల్ పోయేటోళ్ళైనా కంపల్సరీ మాస్కులు పెట్టుకొని అయితే కంపల్సరీ పోండి. నేను మాత్రం చెప్తున్నా, చెప్పే బాధ్యత నాది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా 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 జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకు పొద్దుగాల లేవంగానే కొద్దింత హీట్ వాటర్ పెట్టియండి, వాళ్ళు తాగుతారు. సర్ది ఉన్నప్పుడైతే కంపల్సరీ హీట్ వాటర్ పెట్టియండి. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు చెప్పు ఇంకా.
మా మమ్మీ స్వీట్ రెసిపీ అయ్యామంటారు.
స్వీట్ రెసిపీ ఇప్పుడు చెయ్యను కంపల్సరీగా, ఈ మధ్యన అస్సలు చెయ్యను.
ఏమైనా కారం ఇయ్యాయి.
ఎందుకంటే మొన్నటిదాకా దగ్గు సర్ది ఉంది కదా. సాయంత్రం నేను మిర్చి వేసి చూపిస్తా, అదే ఇవాళ రెసిపీ. ఓకేనా? మీరు మాత్రం కంపల్సరీ నేను మిర్చీలు వేసేది మీరు చూడండి.
ఇక మా టెడ్డి బేర్ కూడా మాట్లాడుతుంది.
నేను ఎట్లా వేస్తానంటే మిర్చీలల్లో ఆలుగడ్డ కర్రీ పెట్టి మిర్చీలు వేస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఆ వీడియో చూడండి, ఓకేనా? నా వీడియోస్ మాత్రం మీకు నచ్చుతున్నాయా? ఒక మహానుభావుడు చేయబట్టి కామెంట్ బాక్స్ కూడా మొత్తం తీసేసిన. గర్ల్స్కి ఎవ్వరూ రెస్పెక్ట్ ఇయ్యరు. అలాంటి వేస్ట్ గాడు ఒకడు కామెంట్ పెట్టిండు, వాడు చేయబట్టి మొత్తం కామెంట్ బాక్సే క్లోజ్ చేసి పడేసిన మొత్తానికి. వాడు ఎవడో కానీ ఇప్పటికి నా సబ్స్క్రైబర్లను చూసి ఇప్పటికైనా వానికి బుద్ధి వచ్చిందని నేను అనుకుంటున్నా. వానికి బుద్ధి రాకపోతే ఇంకా వాడు మారనే మారడు. వాడిని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోమన్నారు? ఇగో వాడు మళ్ళా మీకు ఈ వీడియోలు సెట్ కాలేదు, అది కాలేదు, ఇది కాలేదు అని వాడు మెసేజ్ మెసేజ్లు. వాడు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మరి? మనం ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోమన్నామా చెప్పండి? చేసుకోమనలేదు కదా. వానికి ఇష్టమయ్యే వాడు సబ్స్క్రైబ్ చేసుకొని అలాంటి కామెంట్స్ పెట్టుడు అది మర్యాదేనా? ఎవరైనా సరే గర్ల్స్ని ఎంకరేజ్ చేయాలి మీరు కంపల్సరీగా. మళ్ళీ కొత్త యూట్యూబర్స్ని మీరు కంపల్సరీ ఎంకరేజ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్?
మా టెడ్డి బేర్ మాట్లాడుతుంది చూడండి. ఈ షర్ట్ ఎక్కడి నుంచి కొన్నావు?
ఇప్పుడు మా మమ్మీని అడుగుదాం. మమ్మీ, నేను ఒక క్వశ్చన్ అడగాలనా? అయ్యో, టెడ్డి బేరు నువ్వు ఎన్ని రూపాయలు కొను?
త్రీ సెవెంటీ అయింది టెడ్డీ బియర్కి.
ఆ చిన్న టెడ్డి బేర్కి?
వన్ సెవెంటీ అయింది.
త్రీ సెవెంటీకి వన్ సెవెంటీ అంటే.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఇగో నా కొడుకున్నాడు కాబట్టి నా కొడుకుతో వీడియో చేసిన. వాడు ఎప్పటికి ఉండాడు కదా, ఇవాళ ఒక్కటే రోజు ఉన్నాడు అనేసి ఇవాళ వీడియో చేసిన. మా వీడియో నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ బొమ్మ కింద పెట్టి వాళ్ళకి బాయ్ అని మంచిగా చెప్పు. ఇగో నాకు మా పప్పి కూడా చెప్తుంది బాయ్ అందరికీ కూడా. Like, share and subscribe. Bye bye.
మా చిన్నోడు కూడా.